Kakinada rural నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తించారు జనసేన కూటమి అభ్యర్థి పంతం నానాజీ. తెలుగుదేశం, బీజేపీ నాయకులు కార్యకర్తలతో ఉమ్మడిగా సుడిగాలి పర్యటనలు చేస్తూ నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నారు. ప్రచారంలో భాగంగా తూరంగి గ్రామానికి వెళ్లిన జనసేన కూటమి అభ్యర్థి పంతం నానాజీకి స్థానిక ప్రజలు సాదరంగా స్వాగతించారు. అనంతరం యువకులు పెద్ద సంఖ్యలో బైక్ ర్యాలీ నిర్వహించారు. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అనేక సమస్యల గురించి ప్రజలు వివరిస్తున్నారని పంతం నానాజీ ప్రస్తావించారు. తూరంగి గ్రామంలో తాగునీరు సమస్య ఉన్నట్లు తెలియజేయగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తాగునీటి సమస్యతో పాటు ఇతర సమస్యలను పరిష్కరిస్తామని నానాజీ హామీ ఇచ్చారు.
కాకినాడ రూరల్ మండలం తూరంగి గ్రామంలో తిరుగుతూ ఉన్నాం. పిల్లి అనంతలక్ష్మి గారు, సత్యబాబు గారు, అలాగే కోఆపరేటర్ బాబీ గారు, అలాగే లులుకుర్తి వెంకటేశ్వరరావు, జనసేన నాయకులు, జనసేన బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా కలిసి తిరుగుతూ ఉన్నాం. పెద్ద ఎత్తున తిరుగుతూ ఉన్నాం. మంచి సాయంత్రం నుంచి ప్రతి చోట అపూర్వమైనటువంటి స్వాగతం లభిస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ చంద్రబాబు పాలన గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ యొక్క ప్రేమ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. గతంలో పిల్లి అనంతలక్ష్మి, సత్యబాబు దంపతులు చేసినటువంటి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. మంచినీరు, ప్రత్యేకంగా మంచినీరు ఇచ్చారట గతంలో, దాని గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఇక అప్పటి నుంచి ఇప్పుడు దాకా అభివృద్ధి మళ్ళా నోచుకోలేదని చెప్తా ఉన్నారు. మేము మాటిస్తూ ఉన్నాం. ఇదే మనుషులు ఇవాళ ఎవరైతే వచ్చామో మేము అందరూ కలిసి మేము మాటిస్తూ ఉన్నాం. జూన్ 4 తర్వాత మా ఫస్ట్ ప్రయారిటీ మీ యొక్క తూరంగి గ్రామంలో ఎక్కడైనా సరే మంచినీరు ఎవరికైతే లేదో వారికి మొట్టమొదటిగా మంచినీరు పంపిణీ కార్యక్రమాన్ని మేము చేయబోతా ఉన్నాం.
కాకినాడ రూరల్ నియోజకవర్గంలో రెండవ అతిపెద్ద గ్రామం రవణీపేట తర్వాత తూరంగి గ్రామం. ఈ తూరంగి గ్రామం ఇంటింట తిరగటానికి శక్యం కాక మా కార్యకర్తలందరూ కూడా ఏ ప్రాంతాన్ని ఆ ప్రాంతానికి ఏ రోజుకి ఆ రోజు క్యాన్వాసింగ్ చేస్తూ ఎందుకు తెలుగుదేశం పార్టీ జనసేన బలపరచవలసి వచ్చింది, ఎందుకు సైకిల్ గుర్తు లేదు, గ్లాసు గుర్తు వేయవలసి వస్తుందన్నది ప్రతి ఇంటికి వెళ్ళి ఇప్పటి వరకు కూడా కార్యకర్తలు అందరూ కూడా జనసేన సైనికులు, బీజేపీ వాళ్ళు, మేము కూడా అన్ని విధాలుగా కూడా ఇంటింటికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఇవాళ ప్రతి వారికి ఒకసారి ముఖం చూపించాలి, ఒకసారి ముఖలిసాలతో నమస్కరించి ఓటు అడగాలని ఈ వ్యాన్ మీద ఇంటింట ప్రచారం చేస్తూ ఉన్నాం. ఇక్కడికి వచ్చేటప్పటికి అమితమైన స్వాగతం లభించింది. ప్రతి కార్యకర్త, ప్రతి ఇంట్లో, ప్రతి మహిళ, ప్రతి పిల్ల వచ్చి అందరూ కూడా ముక్కులేదస్తాలతో జేజేలు పలుకుతూ పూలమాలతో స్వాగతం పలికారు.